హాయ్ ఫ్రెండ్స్, మీకు డిగ్రీ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి 17 సంవత్సరాలు పట్టింది, అవునా? మరి మీరు కోరుకున్న ఉద్యోగం సాధించడానికి 4 నెలలు కష్టపడలేరా? కేవలం 4 నెలలు కష్టపడితే 40 సంవత్సరాలు ఎంజాయ్ చేస్తారు. సో my dear friends, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సో ఫస్ట్ మీరు ఈ ప్రిపరేషన్లకు వెళ్ళే ముందు మీ బ్రెయిన్ని క్లీన్ చేసుకోండి. మనము చదవాలంటే కాన్సన్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్. ఎంతసేపు చదివామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత కాన్సన్ట్రేషన్తో చదివామన్నది చాలా ఇంపార్టెంట్. మరి కాన్సన్ట్రేషన్తో చదవాలంటే మనం కాన్సన్ట్రేషన్ని డిస్టర్బ్ చేసే అంశాలు ఏంటో ఐడెంటిఫై చేయండి. సో చాలామంది విద్యార్థులకి ఈ కాన్సన్ట్రేషన్ డిస్టర్బ్ చేయడానికి కారణాలు చాలా ఉంటాయి. అది ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, లేదా లవ్ వల్ల కావచ్చు, కుటుంబ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదా కుటుంబ సమస్యలు కావచ్చు, లేదా మొబైల్ ఫోన్ కావచ్చు. అంటే మనకు తెలియకుండానే మొబైల్ మీద ఎక్కువ అంటే డిపెండ్ అవుతున్నాం. అలాగే సోషల్ మీడియా కావచ్చు. సో మనకు తెలియకుండానే ఎక్కువగా వాటి మీద స్పెండ్ చేస్తున్నాం. సో అంటే మనల్ని డిస్టర్బ్ చేస్తున్నాయి, మన మైండ్ని డిస్టర్బ్ చేస్తున్నాయి. సో ఎప్పుడైతే మన మైండ్ని డిస్టర్బ్ చేస్తాయో మనం కాన్సన్ట్రేషన్ చేయలేము. సో అందుకే ఫస్ట్ మీరు మీ కాన్సన్ట్రేషన్ డిస్టర్బ్ చేసే వాటిని ఐడెంటిఫై చేసి వాటిని వీలైనంత వరకు దూరంగా ఉంచండి. అంటే ఇదేమి డస్ట్బిన్ కాదు మన బ్రెయిన్, పనికిరాని ఆలోచనలు మన మైండ్లో నింపడానికి. సో మీరు పనికిరాని ఆలోచనలన్నీ నింపడం వల్ల మీరు ఈ కాన్సన్ట్రేషన్ చేయడం అనేది అంత ఈజీ కాదు. సో my dear friends, so వీలైనంత వరకు పాజిటివ్గా ఉండండి. మనలో చాలామందికి గెలవాలన్న తపన కంటే ఓడిపోతామేమో అన్న భయమే ఎక్కువ ఉంటుంది. ఓడిపోతానేమో అని ఆటలో దిగితే నువ్వు ఎప్పటికీ గెలవలేవు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. అందుకే సో వీలైనంత వరకు పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయి. ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు నీ మైండ్లోకి రానివ్వకు. ఏ క్షణమైతే నేను ఈ జాబ్ను సాధించాలి అని నువ్వు మైండ్లో ఫిక్స్ అయ్యావో ఆ క్షణం నుంచి ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు మైండ్లోకి రానివ్వకు. మనం ఎంత రానివ్వద్దు అనుకున్నా మన ఫ్రెండ్స్ వలనో లేదా తెలిసిన వాళ్ళ ద్వారానో ఏదో రకంగా మనం డిస్టర్బ్ అవుతుంటాం. సో కొంతమంది అంటారు, ఏమున్నాయో జాబ్స్ కొన్నే ఉన్నాయి కదా, నీకేం వస్తుంది అని. సో లక్షల మంది కోట్ల మంది పోటీ పడతారంట, నీకేం వస్తుంది అని. సో ఈ గవర్నమెంట్ జాబ్ సాధించడం అంత ఈజీ కాదు. ఒక 6 నెలలు సంవత్సరం కష్టపడితే వచ్చేది కాదు, చాలా సంవత్సరాలు కష్టపడాలి అని కొంతమంది అంటారు. అంటే దీనివల్ల మనకు తెలియకుండానే డిస్టర్బ్ అవుతుంటాం. సో ఫస్ట్ మనం వాటి నుంచి బయటపడాలి. ఎవరేమన్నా అననివ్వండి, ఎలాంటి పరిస్థితులైనా ఉండనివ్వండి, అందులో ఒక జాబు నీదే అని మైండ్లో ఫిక్స్ అయిపో. సో ఎప్పుడైతే నువ్వు అంటే సైకాలజికల్గా అంటే ఫిక్స్ అయిపోతావో అప్పుడు ఆ సీరియస్నెస్ అనేది నీకు ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. సో ఎప్పుడైతే నువ్వు ఆ ప్రిపేర్ కావాలి అని ఏ క్షణమైతే అనుకున్నావో ఆ క్షణం నుంచే ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోవాలి. సో కేవలం 4 నెలలు ఈ ప్రపంచాన్ని మర్చిపో.
ఏవీ పట్టించుకోకు, ఎలాంటి సమస్యలని పట్టించుకోకు. నీ లక్ష్యం ఒకటే, నేను రైల్వే ఉద్యోగం సాధించాలని. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, అంటే నీకున్న సమస్యలు ఏంటి, ఈ జాబ్ నాకు ఎందుకు అవసరం, ఈ జాబ్ తెచ్చుకుంటే నాకు ఈ సమాజంలో గౌరవం ఎలా ఉంటుంది, నా కుటుంబం ఎలా బాగుపడుతుంది. సో నువ్వు జాబ్ సాధిస్తే నీ కుటుంబమే కాదు, నీ నెక్స్ట్ జనరేషన్ కూడా బాగుంటుంది. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకో. సో అంతేగాని నెగిటివ్ ఆలోచనలతో ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటే నువ్వు 100% సక్సెస్ కాలేవు. ఒక సామెత ఉంది, ఆంధ్రులు ఆరంభశూరులని. అంటే సామెతనే కాదు, అది నిజమే కూడా. చాలామంది స్టార్ట్ చేస్తారు, ఏదో ఒక జోష్ వచ్చేస్తుంది, నేను ఎలాగైనా కొట్టేస్తాను, నేను ఇక జాబ్ వస్తుంది నాకు, నేను సీరియస్ తీసుకుంటానని. కానీ ఆ రోజు ఉన్న సీరియస్నెస్ 1 వీక్ తర్వాత తగ్గిపోతుంది పర్సంటేజ్, ఇంకో 1 వీక్ తర్వాత ఇంకా పర్సంటేజ్ తగ్గిపోతుంది. సో దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి. సో ఫస్ట్ డే నీకు ఏదైతే సీరియస్నెస్ ఉందో నువ్వు జాబ్ కొట్టే వరకు అదే సీరియస్నెస్ నీలో ఉండాలి. ఓకేనా? So my dear friends, first మీరు ప్రిపరేషన్ వెళ్ళే ముందు సో ఫస్ట్ సైకాలజికల్గా స్ట్రాంగ్గా, అంటే నేను ఎలాగైనా జాబ్ కొట్టాలి అని ఒక పాజిటివ్ థాట్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే, సో దీనికి సంబంధించిన మీకు టైం టేబుల్ చాలా క్లియర్గా డిస్కస్ చేస్తాను. అంటే మనకి సబ్జెక్ట్స్ ఏంటి, మన టైం టేబుల్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, సో ఏ టాపిక్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తే మనం ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతాం, సో ఏ సబ్జెక్ట్కి ఎంత టైం మనం సెట్ చేసుకోవాలి, ఇవన్నీ నేను మీకు డిస్కస్ చేస్తాను. సో డిస్కస్ చేసే ముందు మీకు RSB ఎడ్యుకేషన్లో సో కంప్లీట్ కోర్స్ RRB NTPC సంబంధించిన కంప్లీట్ కోర్స్ మీకు ఉంది. సో ఇంకా RPF కానీ గ్రూప్ డి ALP courses కూడా ఉన్నాయి. సో కంప్లీట్ కోర్స్ అంటే ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయి ఇందులో, maths, reasoning and GeneralAwareness. So general అవేర్నెస్లో మళ్ళీ physics, chemistry, biology, CurrentAffairs, politics, history అన్నీ ఇన్క్లూడ్ అవుతాయి మీకు, స్టాటిక్ జీకే ఇవన్నీ. సో అవన్నీ కేవలం 999కే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం, జస్ట్ 999కే. సో జస్ట్ క్లాసెసే కాదు, కంప్లీట్ టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. ఈ టెస్ట్ సిరీస్లో ఏంటంటే దాదాపుగా మీకు 200 టెస్ట్లు ఉంటాయి. అవి కూడా టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, మాక్ ఎగ్జామ్స్ కూడా మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవి కూడా సేమ్ స్టాండర్డ్, ఏదో టెస్ట్లు పెట్టామంటే పెట్టామని కాదు, సేమ్ మీకు RRB main ఎగ్జామ్లో ఏ స్టాండర్డ్ అయితే మెయింటైన్ చేస్తారో అదే స్టాండర్డ్తో, సో అవే నెగిటివ్ మార్క్స్తో మీకు ఈ టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఉన్నాయి మీకు అక్కడ యాప్లో ఉంటాయి కూడా. సో మీకు ఈ సెల్ఫ్ అనాలిసిస్ అంటే మీ పర్ఫార్మెన్స్ అనలైజ్ చేసుకోవడానికి టెస్ట్లు అనేవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో వ్యాలిడిటీ వచ్చేసి మీకు 1 year ఉంటుంది. సో my dear friends, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కోర్స్ తీసుకునే ముందు మనకి ఫస్ట్ మీరు చూజ్ చేసుకోవాల్సింది ఫ్యాకల్టీ ఎలా ఉన్నారని మీరు అబ్జర్వ్ చేయాలి. సో సరైన మీరు ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే 50% మీరు సక్సెస్ అయినట్టే. ఇందులో మీకు Reasoning అండ్ Arithmetic పార్ట్ నేనే టీచ్ చేశాను.
మీకు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో Reasoning లో లాజిక్స్ అంటే క్వశ్చన్ చూడగానే మనం ఆన్సర్స్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు, అలాగే మ్యాథ్స్లో Arithmetic లో మనం ఎలాంటి క్యాలిక్యులేషన్ సరే సెకండ్స్లో మనం ఆన్సర్ ఎలా చేయొచ్చు అనేది మీకు చాలా క్లియర్గా నేను డిస్కస్ చేయడం జరిగింది. అలాగే మిగతా సబ్జెక్ట్స్ కూడా అందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ అంటే మినిమం 15 to 20 years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. సో వీలైతే ఒక్కసారి మీరు RSB education app మీరు డౌన్లోడ్ చేసుకొని కంటెంట్ చూసుకోండి. సో మీకు ఓకే అంటే నచ్చితేనే తీసుకోండి, ఓకేనా? రైట్. ఇక మనం టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ 4 నెలలు మనం ఎలా ప్రిపేర్ అయితే మ్యాక్సిమం మనం స్కోర్ చేయగలుగుతాం, ఖచ్చితంగా మనకి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మీరు CBT 1 తీసుకోండి. అంటే CBT 1 అయినా CBT 2 అయినా సిలబస్ సేమే కాబట్టి మనం దానికి సపరేట్గా ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. డిఫరెన్స్ ఏంటంటే టైం మాత్రమే డిఫరెన్స్ అంతే. ఓకే, టైం క్వశ్చన్స్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఇంకా ఇక్కడ 100 క్వశ్చన్స్కి 90 మినిట్స్ అంటే జస్ట్ మీకు ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయడానికి 54 సెకండ్స్ మాత్రమే ఉంటుంది. ఓకే, అక్కడ ఇంకా 45 సెకండ్సే ఉంటుంది CBT 2లో, అంతే తేడా. మిగతా సిలబస్ అంతా సేమ్. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే సిలబస్ని కంప్లీట్గా స్టడీ చేయండి. సో పాయింట్ టు పాయింట్ నోట్బుక్లో రాసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మ్యాథ్స్ అనుకోండి, మ్యాథ్స్ నోట్బుక్లో ఫస్ట్ పేజెస్లో మీకు మ్యాథ్స్ సంబంధించిన టాపిక్స్ అన్నీ క్లియర్గా ఉండాలి. అవి కూడా ఒక ఆర్డర్గా రాసుకోండి. అలాగే Reasoning సంబంధించిన సపరేట్గా రాసుకోండి, GeneralAwareness సంబంధించిన సపరేట్గా రాసుకోండి. సో ఇలా మీరు క్వశ్చన్స్ మీరు చూస్తే మీకు ఆల్రెడీ తెలుసు, 40 questions 40 marks, 30 questions 30 marks, 30 30 అంటే మనకి ఇందులో మనకి మ్యాక్సిమం స్కోర్ చేసే సబ్జెక్ట్ ఏంటంటే 100% రీజనింగే. ఓకే, ఎందుకంటే ఇందులో మనకి 30కి 30 సబ్జెక్ట్ మార్క్స్ స్కోర్ చేయగలిగే సబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే అది రీజనింగే. ఓకే, సో రీజనింగ్లో మ్యాక్సిమం స్కోర్ చేయండి, ఖచ్చితంగా స్కోర్ చేయగలుగుతారు కూడా. సో అలాగే మ్యాథమెటిక్స్లో కూడా మనం కొంచెం కష్టపడితే, అంటే మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా కొంచెం ప్రాక్టీస్ చేయగలిగితే సో దీనిలో కూడా మనం మ్యాక్సిమం స్కోర్ చేయగలుగుతాం. సో ఇందులో మనకి ఈ టాపిక్ వైజ్ ఫస్ట్ మీరు నోట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టైం టేబుల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. సో దీనికి సంబంధించి మీకు ఇక్కడ టాపిక్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చాను, వీలైతే పిక్ తీసుకోండి. పిక్ తీసుకొని నోట్బుక్లో చాలా డీటెయిల్గా రాసుకోండి. సో ఇక్కడ ఇది Reasoning సంబంధించిన టాపిక్స్ ఇవి. సో ఇక్కడ దాదాపుగా మనకి ఇందులో ఎన్ని టాపిక్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ టాపిక్స్ మనకి దాదాపుగా 25 టాపిక్స్ ఉన్నాయి. మిమ్మల్ని నిద్ర నుంచి లేపి రీజనింగ్లో 25 టాపిక్స్ చెప్పు అనగానే 25 టాపిక్స్ నేమ్ చెప్తూనే ఉండాలి. అంటే అప్పుడు కానీ నీకు సిలబస్ మీద అవగాహన ఉంది అని అర్థం. సో అంతే, అంటే ఇక్కడ సిలబస్ని మీరు కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకొని సిలబస్ని మీరు కనుక కరెక్ట్గా స్టడీ చేయగలిగితే ఒక 20 to 30% me ప్రిపరేషన్ అయిపోయినట్టే. సో అలాగే నెక్స్ట్ మ్యాథ్స్ సంబంధించి కూడా డీటెయిల్గా ఇలా టాపిక్ వైజ్ నోట్బుక్లో రాసుకోండి.
ఇలా డీటెయిల్గా అన్ని టాపిక్స్ రాసుకున్న తర్వాత దాదాపుగా ఇందులో కూడా మనకి 22 టాపిక్స్ ఉన్నాయి. సో ఆ 22 టాపిక్స్ మీరు నోట్ చేసుకోండి క్లియర్గా. ఓకేనా? రైట్. తర్వాత జనరల్ అవేర్నెస్లో కూడా మనకి history, polity, economy, geography, sports, general knowledge, CurrentAffairs, physics, chemistry, biology, దాదాపుగా మనకి 10 టాపిక్స్ కాదు, ఇవి 10 సబ్జెక్ట్స్ అనుకోవచ్చు. ఎందుకంటే మనకి ఒక్కొక్క సబ్జెక్ట్లో మళ్ళీ మళ్ళీ సబ్ టాపిక్స్ ఉంటాయి. సో ఫస్ట్ ఈ సబ్జెక్ట్స్ అన్ని నోట్ చేసుకోండి. తర్వాత నోట్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోండి ఫస్ట్. ఈ టైం టేబుల్ తర్వాత మీకు ఈ సబ్జెక్ట్ వైజ్లో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే మన జాబ్ని డిసైడ్ చేసేటివి, మ్యాక్సిమం మార్క్స్ మనం స్కోర్ చేయగలిగే టాపిక్స్ ఏంటి, ఫస్ట్ మనం ఏ టాపిక్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తే మనం ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతామని కూడా మీకు నేను డిస్కస్ చేస్తాను. ఓకే, సో ఫస్ట్ మనము ఈ టైం టేబుల్ చూద్దాం. సో మనకి టార్గెట్ ఏంటంటే 4 మంత్స్ మనం టార్గెట్ పెట్టుకుందాం, 120 డేస్. అంటే ఎగ్జామ్ ఎప్పుడుంది సార్, 4 మంత్స్లో ఉంటుందా, 5 మంత్స్లో ఉంటుందా అని అడగకండి. ఎగ్జామ్ ఎప్పుడుంటే నీకేంటి, ఎగ్జామ్ వాడు ఎప్పుడు పెట్టాలనుకుంటాడో అప్పుడే పెడతాడు. నువ్వు పెట్టమంటే పెట్టడు, వద్దనుకుంటే ఆపడు, అది గుర్తుపెట్టుకో. అంటే ఎందుకంటున్నా అంటే చాలామంది స్టూడెంట్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంది, ఎగ్జామ్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంది, నోటిఫికేషన్ ఎప్పుడు ఉందని అయిపోయింది, అది స్టోరీ అయిపోయింది, నోటిఫికేషన్ వచ్చింది, నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని. సో ఎగ్జామ్ ఎప్పుడున్నా నువ్వు సిద్ధంగా ఉంటావా అని ఆలోచించుకో. వాడు 4 మంత్స్లో పెట్టినా నువ్వు సిద్ధంగా ఉండాలి, 3 మంత్స్లో పెట్టినా సిద్ధంగా ఉండాలి, 5 మంత్స్లో పెట్టినా సిద్ధంగా ఉండాలి. సో ఎనీ మినిమం మనకి 4 to 5 months అయితే ఉంటుంది కాబట్టి దానికోసం ఆలోచించకుండా ఒక 4 మంత్స్ కరెక్ట్గా ప్లాన్ చేసుకో. ఓకేనా? రైట్. ఈ 4 మంత్స్లో మనకున్న టైం, మినిమం టైం ఎంత స్పెండ్ చేయాలంటే ఈ 3 సబ్జెక్ట్స్ పైన 8 అవర్స్ స్పెండ్ చేయాలి మినిమం. అంటే లేదు సార్ నేను 10 అవర్స్ స్పెండ్ చేస్తానంటే నీకు టైం ఉంటే 12 అవర్స్ కూడా స్పెండ్ చేయి. Okay, there is no limit. అంటే మ్యాక్సిమం టైం యూటిలైజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే ఎంత వీలైతే అంత మ్యాక్సిమం టైం యూటిలైజ్ చేసుకో. ఓకే, బట్ నేను చెప్పేది మినిమం అయితే 8 అవర్స్ ప్లాన్ చేసుకో. సో ఇందులో మనకి Reasoning కి 2 అవర్స్, మ్యాథ్స్కి 3 అవర్స్, అలాగే జనరల్ అవేర్నెస్కి 3 అవర్స్ ప్లాన్ చేసుకోండి. సో నాకు మరి టైం లేదు సార్, నేనేమో వర్కింగ్, నాకు జాబ్ చేస్తున్నాను, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను, మరి నాకు టైం లేదు సార్ అని. యాక్చువల్గా నాకు టైం లేదు అని అనడం కరెక్ట్ కాదు. ఎవరికి టైం ఉంది చెప్పండి? నరేంద్ర మోడీకి టైం ఉందా? చంద్రబాబు నాయుడుకి టైం ఉందా? రేవంత్ రెడ్డికి టైం ఉందా? ఎవరికీ టైం లేదు. మీకు తెలుసా, నరేంద్ర మోడీ డైలీ 3.5 అవర్స్ మాత్రమే నిద్రపోతారట. ఒక్కసారి ఆలోచించండి, ఆ ఏజ్లో 3.5 అవర్స్ నిద్రపోయి అనే దేశాన్ని మొత్తం చూసుకోవాలి. ఒక ఇంటిని కాదు, మనం ఒక ఇంటిని చూసుకోవడానికి ఎంతో ఇబ్బంది పడతాం, మరి దేశాన్ని చూసుకోవాలంటే ఎంతో షెడ్యూల్ ఎలా ఉంటుందో చూడండి. సో అంటే మనం కూడా సెట్ చేసుకోవాలనుకుంటే సెట్ చేసుకోవచ్చు, అది నీ చేతిలోనే ఉంది. సో ఇక్కడ నువ్వు జాబ్ చేస్తున్నా కూడా అట్లీస్ట్ ఒక 5 అవర్స్ అయినా ప్లాన్ చేసుకో. 5 అవర్స్ మినిమం ప్లాన్ చేసుకోవాలి. ఓకే, సో 5 అవర్స్లో మనకి Reasoning కి 1 అవర్ తీసుకోండి, మ్యాథ్స్కి 2 అవర్స్. ఎవరైతే వర్కింగ్ ఉంటారో, అంటే ప్రైవేట్గా జాబ్ చేస్తున్నారు, నాకు అస్సలు టైం ఉండట్లేదు సార్ అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ 5 అవర్స్ అయినా మినిమం మీరు ప్లాన్ చేసుకోండి. Okay, right. అంతేకాని మన సమస్యలు అంటే నాకు టైం లేదనో, నాకు ఆ సమస్య ఉందనో, నాకు ఈ సమస్య ఉందనో మనం సాకులు వెతుక్కోవద్దు. ఈ సాకులు ఎవరు వెతుక్కుంటారు? ఎవరైతే నేను జాబ్ సాధించలేను అని అనుకుంటారో వాళ్ళే ఈ సాకులు వెతుక్కుంటారు. సో అలాంటి సాకులు వెతుక్కోకుండా ఉన్న టైంని ఎట్లా యూటిలైజ్ చేసుకుని ఆలోచించండి. అంతేగా మీకు తెలుసా, జాబ్ కొట్టే వాళ్ళు జాబులు రావా, అంటే ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళు జాబులు రావా, గవర్నమెంట్ జాబ్స్ రావా? ఎంతోమంది మన ముందే, మన కళ్ళ ముందే ఉన్నారు. వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోండి. ఓకేనా, రైట్. సో ఇలా మనకు షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోవాలి. ఇంతకుముందు చెప్పినట్టు ఈ 4 నెలలు కంప్లీట్గా ప్రపంచాన్ని మర్చిపోండి. వీలైనంతవరకు సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. అంటే మీ టైంని ఎక్కువగా కిల్ చేసేది సోషల్ మీడియానే. మనకి మీరు చూస్తారు కదా, మనం సోషల్ మీడియాలో అంటే Instagramలో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, Facebookలో కానివ్వండి, మనం చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా మళ్ళీ ఇంకా కొన్ని కింద మనల్ని సజెస్ట్ చేస్తుంటాయి వీడియోస్. మనకు తెలియకుండానే వేరే వీడియోస్ కూడా మనం వెళ్ళిపోతుంటాం. మనకు తెలియకుండానే చాలా టైం వేస్ట్ అవుతుంది. సో ఒకవేళ మీరు చూడాలనుకుంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే ఉపయోగించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు RRB NTPC రాస్తున్నారు, RRB NTPC సంబంధించిన వీడియోస్ మాత్రమే దానికి ఒక టైం పెట్టుకోండి. ఓకే, సో అంటే మీరు చదివేటప్పుడు ఈ 8 అవర్స్ మాత్రం కంప్లీట్గా ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయండి. 100% స్విచ్ ఆఫ్ చేయండి. మీరు 5 అవర్స్ చదివినప్పుడు అయినా, 8 అవర్స్ చదివినప్పుడైనా చదివేటప్పుడు ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయండి 100%. Okay, right. So దాన్ని ఎంత తగ్గించుకుంటే నువ్వు ఇక్కడ అంత కాన్సన్ట్రేట్ చేయగలుగుతావు. సో చాలామంది స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేస్తుంటాను, ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేసిన తర్వాత కాసేపు అక్కడ నోటిఫికేషన్ వస్తుంది, సౌండ్ వస్తుంది, అక్కడ ఏదో వచ్చింది నా కోసం, నా ఫ్రెండ్ ఏదో పంపించాడు అని ఇమీడియట్లీ ఓపెన్ చేస్తాం. నీకు తెలియకుండానే మళ్ళీ అక్కడ టైం స్పెండ్ చేస్తాం. సో ఇలాంటి మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఓకే, సో ఎప్పుడైతే నువ్వు అలా అవాయిడ్ చేయగలుగుతావో అప్పుడే నువ్వు వీటి మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతావు. సో అలాగే కొంతమంది స్టూడెంట్స్కి ఆ బుక్ ఓపెన్ చేస్తారు, ఫస్ట్ హాఫ్ అన్ అవర్ serious తీసుకుంటారు, సెకండ్ తర్వాత కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది, తర్వాత ఆటోమేటిక్గా ఆ నిద్రలోకి వెళ్ళిపోతూనే ఉంటారు. సో ఇవన్నీ మనకి ఉన్న డ్రాబ్యాక్స్ అని చెప్పొచ్చు. వాటిని నువ్వు అవాయిడ్ చేయాలి. ఎప్పుడైతే నువ్వు అవాయిడ్ చేయగలుగుతావో నీకు సిస్టమేటిక్గా ప్రిపరేషన్ అది ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే, మరి ఎలా sir reasoning, maths, okay, GeneralAwareness నేను 3-3-2 అవర్స్ సెట్ చేసుకుంటాను. మరి ఎలా సార్, ఎలా ప్రిపేర్ కావాలి, నేను ఎలా ప్లాన్ చేసుకోవాలి? ఇప్పుడు మీరు Reasoning చెప్పారు, ఓకే సార్, మరి 25 టాపిక్స్ ఉన్నాయి. మరి 25 టాపిక్స్లో నేను ఏం చదవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, నాకు ఐడియా ఉన్నాయి, కొన్ని కొన్ని ఐడియా లేవు, బట్ నాకు ఏది ముందు చదవాలో, ఏది తర్వాత చదవాలి, ఏది ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏది అంతగా ప్రిఫరెన్స్ ఇవ్వద్దని నాకు తెలిస్తేనే కదా సార్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకొని. ఎస్, 100% కరెక్ట్. నన్ను మా పాప ఒకసారి అడిగింది, నాన్న మనం భోజనంలో పెరుగు లాస్ట్లో ఎందుకు వేసుకుంటాము అని. అంటే జనరల్గా మనం భోజనం ఎలా చేస్తాం, ఫస్ట్ పచ్చడితో స్టార్ట్ చేస్తాం, తర్వాత ఫ్రై ఐటమ్ ఏదైనా ఉంటే, లేదంటే కర్రీ, తర్వాత పప్పు, తర్వాత సాంబార్, తర్వాత పెరుగు. ఇది ఒక ఆర్డర్గా చేస్తాం, అవునా? దానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది, అలా ఎందుకు ఆర్డర్గా తినాలి అని. అలాగే ప్రిపరేషన్లో కూడా ఒక ఆర్డర్గా ప్రిపేర్ కావాలి. బ్లైండ్గా గుడ్డెద్దు చేనులో పడ్డట్టు ఏది పడితే అది చదవడం, ఏ క్లాస్ పడితే ఆ క్లాస్ వినడం వల్ల కూడా చాలా అంటే డిసడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. సో ఒక స్ట్రాటజీ ఉండాలి, నీకంటూ ఒక స్ట్రాటజీ ఉండాలి. ఏ టాపిక్ నేను ముందు చదవాలి, ఏ టాపిక్ ఎంత వేటేజ్ ఉందనేది 100% క్లారిటీ ఉండాలి. నేను ఇంతకుముందు చెప్పాను, నీకు సిలబస్ మీద క్లారిటీ ఉంటే 20 to 30% నీ ప్రిపరేషన్ అయిపోయినట్టే. సో ఆ విషయం గుర్తుపెట్టుకో. సో అయితే మనకి ఇందులో ఈ రీజనింగ్లో ఫస్ట్ నేను మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఈ యొక్క 4 టాపిక్స్ ఉన్నాయి. ఆ 4 టాపిక్స్ మీద ఫస్ట్ ఫోకస్ చేయండి. ఓకే, సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే Reasoning స్టార్ట్ చేసేటప్పుడే మనకు 25 టాపిక్స్, మొత్తం ఎన్ని టాపిక్స్ ఉన్నాయి, 25 టాపిక్స్ ఉన్నాయి చూడండి. అప్రాక్సిమేట్లీ +or 1 add కావచ్చు, తీసేయచ్చు. సో 25 టాపిక్స్, 25 టాపిక్స్లో మనకు కేవలం ఒక 4 టాపిక్స్ నుంచే అవుట్ ఆఫ్ 25 టాపిక్స్లో కేవలం 4 టాపిక్స్ నుంచే మనకి ఒక 12 to 14 questions మనకి RRB NTPC ఎగ్జామ్లో వస్తున్నాయి. మనం ప్రీవియస్ పేపర్స్ కనుక అనలైజ్ చేస్తే, not only previous papers, ఒక RRB NTPC కాదు, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా ఈ 4 టాపిక్సే మనం డిసైడ్ చేస్తున్నాయి రీజనింగ్లో. అంటే ఎక్కువ మార్క్స్ వెయిటేజ్ అనమాట. సో మనం మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేయాలంటే ఈ 4 టాపిక్స్ మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. ఆ 4 టాపిక్స్ ఏంటనేది నేను చెప్తాను. సో ఆ 4 టాపిక్స్ మీద ఫస్ట్ ఫోకస్ చేయండి. ఆ తర్వాత ఈ 21 టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. ఈ 4 టాపిక్స్ ఏంటి మరి అలా మీకు సబ్జెక్ట్ వైజ్ చెప్తాను. ఫస్ట్ రీజనింగ్లో చూడండి. ఈ రీజనింగ్లో మనకి 4 టాపిక్స్ ఏంటని చూస్తే మనకి ఇందులో ఈ 4 టాపిక్స్ మీద ఫస్ట్ ఫోకస్ చేయండి. ఓకే, మీ ఫస్ట్ పేజ్లో సిలబస్ తర్వాత దీనిలో మీరు ఏం రాస్తారంటే, నువ్వు ఎన్ని స్టార్లనే పెట్టుకో, 3 స్టార్లు పెట్టుకుంటావా, 4 స్టార్లు పెట్టుకుంటావా, 5 స్టార్లు పెట్టుకుంటావా, నీ ఇష్టం. ఎన్ని స్టార్లు పెట్టుకున్నా తక్కువే, ఎందుకంటే అంత ఇంపార్టెంట్. సో ఎందుకంటే 12 to 14 marks వస్తాయని చెప్పాను కదా. అవుట్ ఆఫ్ 30 మనకి NTPC ఎగ్జామ్లో 30 మార్క్స్కి 12 to 14 only 4 topics వస్తున్నాయంటే దాదాపు 40 to 45% marks only 4 topics నుంచి వస్తున్నాయి. సో ఈ 4 టాపిక్స్ ఫస్ట్ ఫోకస్ చేయి. ఓకే, సో ఇవన్నీ చేసిన తర్వాత చూడండి ఇక్కడ ఏమేమి ఉన్నాయి. ఎనాలజీ అంటే పోలికలు అంటారు. అంటే ఇందులో మనకి 3 టైప్స్ ఉంటాయి. Number analogy, వర్డ్ ఎనాలజీ, లెటర్ ఎనాలజీ అని ఉంటాయి. అలాగే క్లాసిఫికేషన్ అంటే భిన్నమైనది, ఇందులో కూడా letter classification, number classification, word classification అని మూడు ఉంటాయి. సో నెక్స్ట్ ఆల్ఫాబెట్ అంటే నెంబర్ సిరీస్ అంటే అక్షరాలకు సంబంధించినవి, సంఖ్యలకు సంబంధించిన శ్రేణులు, కోడింగ్ డీకోడింగ్ సంబంధించినవి. ఓకే, ఇవి లేకుండా నీకు ఏ ఎగ్జామ్ ఉండదు. అంటే ఒక్క RRB NTPC కాదు, నువ్వు ఏ ఎగ్జామ్ తీసుకున్నా ఇవి వెయిటేజ్ టాపిక్సే. అయితే RRB NTPCలో కొంచెం వెయిటేజ్ ఎక్కువగా ఉన్నాయి. ఓకే, సో అది కూడా చూసుకోవాలి మనం. కొన్ని సందర్భాలు ఏంటంటే టాపిక్స్ అన్నీ Reasoning టాపిక్స్ 25 25 అన్ని ఎగ్జామ్లో ఉంటాయి. బట్ ఎగ్జామ్ను బట్టి ఆ వెయిటేజ్ అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ ఎగ్జామ్లో అనుకోండి, బ్యాంక్ ఎగ్జామ్లో తెలుసా ఓన్లీ 2 టాపిక్సే మొత్తం దాదాపు ఒక 30 మార్క్స్ అనుకోండి, 20 to 25 marks only 2 topics వస్తాయి. ఓన్లీ 2 టాపిక్స్ అంటే పజిల్స్ అని ఉంటాయి. ఓకే, పజిల్స్ సిలాజిజం అని ఉంటాయి కదా, అలాంటి నుంచి మనకి 20 to 25 వస్తున్నాయి SBI clerks అలాంటి ఎగ్జామ్లో. అంటే నీకు తెలియాలి ఫస్ట్ ఏది వెయిటేజ్ ఇవ్వాలి, దేనికి ఎంత ఫోకస్ చేయాలో తెలియాలి. అలాగే RRB NTPC ఎగ్జామ్లో మనం తీసుకుంటే ఈ 4 టాపిక్స్ మనం డిసైడింగ్ టాపిక్స్ అనొచ్చు. ఎందుకంటే 12 to 14 marks వస్తాయి కాబట్టి ఫస్ట్ ఇవి ఫోకస్ చేయండి. ఇవి ఫోకస్ చేసిన తర్వాత మరి ఇవి ఫోకస్ చేయాలంటే నేను ఏం నేర్చుకోవాలి సార్, నేను దానికంటే ముందు ఏమైనా నేర్చుకోవాల్సిందో అన్నాను. ఎస్, ప్రతి దాంట్లో ప్రతి సబ్జెక్ట్లో కొన్ని బేసిక్స్ ఉంటాయి. ఆ బేసిక్స్ ఏంటంటే ఈ Reasoning లో లెటర్స్ వాటి యొక్క పొజిషన్ నేర్చుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏ నుంచి కౌంట్ చేస్తే జే యొక్క స్థానం ఎంత అంటే 10 అని ఇమ్మీడియట్లీ మనం చెప్పగలగాలి. పి యొక్క స్థానం ఎంత, పొజిషన్ ఎంత అంటే 16 అని చెప్పాలి. అలాగే జెడ్ నుంచి కౌంట్ చేస్తే టీ యొక్క స్థానం ఎంత అంటే 7 అని చెప్పాలి. ఇలా ఎప్పుడైతే నువ్వు చెప్పగలుగుతావో ఈ 4 టాపిక్స్లో చాలా క్వశ్చన్స్ ఈజీగా చేయగలుగుతావు. దీనికి సంబంధించి నేను క్లాస్లో కూడా చాలా సింపుల్గా అంటే ఎలాంటి బైహార్ట్ చేయకుండా సింపుల్ కాన్సెప్ట్తో ఈజీగా మనం వాటి యొక్క స్థానాలు స్టార్టింగ్ అలాగే రివర్స్ ఎలా గుర్తుపెట్టుకోవచ్చో మీకు డిస్కస్ చేశాను. ఓకేనా, రైట్. సో వీటి తర్వాత మిగతా 21 టాపిక్స్ మీరు ఫోకస్ చేయండి. సో అవి కూడా వెయిటేజ్ ఎంత ఉంటుందని నేను ప్రీవియస్ వీడియోలో మీకు డిస్కస్ చేశాను. ఏ టాపిక్ ఎంత వెయిటేజ్ ఉంటుంది వీలైతే ఒకసారి ప్రీవియస్ వీడియో చూడండి. అంటే టాపిక్ వైజ్ క్లియర్గా మెన్షన్ చేశాను, మినిమం ఎంత వస్తాయి, మ్యాక్సిమం ఎంత వస్తాయి. కొన్ని టాపిక్స్లో మనకి 0 ఉంటాయి, అంటే రాలేదన్నమాట ప్రీవియస్ ఎగ్జామ్లో. అంటే అప్పుడు రాలేదు కదా ఇప్పుడు వస్తా, ఇప్పుడు రావా సార్ అంటే అప్పుడు రాలేదు ఇప్పుడు వస్తాయంటే ఖచ్చితంగా రావచ్చు కూడా, రూల్ ఏం లేదు, అప్పుడు రాలేదు కాబట్టి ఇప్పుడు కూడా రాలేదని. సో అన్నీ ఐడియా ఉండాలి, ఆల్ టాపిక్స్ ఐడియా ఉండాలి. కాకపోతే దేనికి ఎంత వెయిటేజ్ ఇవ్వాలనేది క్లారిటీ ఉండాలి ఫస్ట్. ఓకే రైట్, ఫస్ట్ ఇవి 4 నేర్చుకున్న తర్వాత ఒకసారి వీలైతే ప్రీవియస్ వీడియో చూడండి, అందులో మీకు క్లియర్గా ఆ వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. ఓకేనా, రైట్. నెక్స్ట్ నెంబర్స్ నేర్చుకోండి. నెంబర్స్ అంటే మనకి ఈ బేసిక్ నెంబర్స్ నేర్చుకోవాలి. అంటే ఆడ్ నెంబర్స్, ఈవెన్ నెంబర్స్, అంటే బేస్ సంఖ్యలు, సరి సంఖ్యలు, ప్రధాన సంఖ్యలు, prime numbers and squares, cubes. Basics నేర్చుకుంటే ఈ లెటర్స్ నెంబర్స్ సంబంధించినవి క్వశ్చన్స్ అనేవి ఇక్కడ కనిపిస్తుంటాయి. సో అవి నేర్చుకోవడం వల్ల ఇవి మీరు ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా, రైట్.
Next coming to maths. So మ్యాథ్స్లో మీరు ఇవన్నీ టాపిక్స్ అన్నీ ఏవైతే ఇచ్చారో ఇవన్నీ నోట్ చేసుకోండి క్లియర్గా. సో పిక్ తీసుకోండి, ఫస్ట్ పేజ్లోనే మీకు ఈ టాపిక్స్ అన్నీ ఉండాలి. సో ఇవన్నీ మనకి దాదాపుగా ఎన్ని టాపిక్స్ ఉన్నాయంటే 22 టాపిక్స్ ఉన్నాయనుకున్నా కదా. ఈ 22 టాపిక్స్లో మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నువ్వు ఎలా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకో. ఓకేనా? రైట్. స్పీడ్ మ్యాథ్స్ ఇది నేర్చుకోకుండా నువ్వు బ్లైండ్గా ఏది పడితే ఆ టాపిక్లోకి వెళ్ళొద్దు. స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకోవడం అంటే మీకు తెలుసు, మనకి ఒక క్వశ్చన్ని 54 సెకండ్స్ మ్యాక్సిమం మనకి ఇచ్చారు, ఇక్కడ టైం వచ్చారు. అంటే 90 క్వశ్చన్స్ని మనకి అంటే 100 క్వశ్చన్స్ని 90 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. మరి అంత ఈజీ అంటే ఈ టాపిక్స్లోకి వెళ్తే ఖచ్చితంగా అక్కడే ఉండిపోతాం. సో మనకు ఇందులో పర్సంటేజ్ కావచ్చు, డివిజన్స్ కావచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ 943 బై 41 ఉందనుకోండి. సో ఇలా చేయాల్సి వచ్చింది. ప్రతి ఒక్క చాప్టర్లో క్యాలిక్యులేషన్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేస్తావు, ఆ డివిజన్ అని చూడంగానే మళ్ళీ మనం ఏం చేస్తాం, చిన్న పొరలు గుర్తు తెచ్చుకుంటాం. ఓకేనా? సో చిన్న పొరలు గుర్తు తెచ్చుకొని 41 బై సో 943, సో ఇలా చేసుకుంటూ వెళ్తాం. ఇలా చేసుకుంటూ వెళ్తే ఏమొస్తుంది, ఆన్సర్ వస్తుంది. ఏమి రాదు, జాబ్ రాదు. ఎందుకంటే టైం లేదు నీకు. సో ఇక్కడ నీకు కావాల్సింది ఆన్సర్ కాదు. ఇవన్నీ నిన్ను టెస్ట్ చేస్తుంది, నిన్ను ఆన్సర్ అవ్వడం కోసమే టెస్ట్ చేయట్లేదు. నువ్వు స్మార్ట్గా థింక్ చేస్తున్నావా అంటే క్విక్గా రెస్పాండ్ అవుతున్నావా లేదని టెస్ట్ చేస్తున్నారు. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో లాటరల్ థింకింగ్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అంటే క్యాండిడేట్కి లాటరల్ థింకింగ్ అబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయని టెస్ట్ చేస్తున్నారు. అంటే లాటరల్ థింకింగ్ అంటే ఏంటి, క్విక్గా రెస్పాండ్ కావడం అండ్ స్మార్ట్ థింక్ చేయడం, డిఫరెంట్గా ఆలోచించడం. సో ఇవన్నీ టెస్ట్ చేస్తారు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఇవాళ స్పీడ్గా అంటే సెకండ్స్లో చూడండి, 4 ఎన్ టైమ్స్ పోతుంది, 9 2 టైమ్స్ పోతుంది, 8. సో ఎంతమంది మనకి ఇక్కడ ఎంత ఉంది, 3. సో 3 ఆన్సర్ ఎంత, 23. సో అంటే ఎలా చేశాం, క్యాలిక్యులేటర్ కంటే ఎక్కువ స్పీడ్లో చేశాం. సో ఇవన్నీ మీకు షార్ట్ కట్స్లో నేను డిస్కస్ చేశాను. స్పీడ్ మ్యాథ్స్లో సెకండ్స్లో చూడంగానే డైరెక్ట్గా ఆన్సర్ ఎలా చేయొచ్చో డిస్కస్ చేశాను. ఈ ఒక్కటే కాదు, ఎలాంటి క్యాలిక్యులేషన్ సరే మీరు చూడంగానే డైరెక్ట్గా చెప్పగలుగుతారు, అది నాది గ్యారంటీ. ఓకే, నేను చెప్పడం కాదు, నేను చేయడం కాదు, నువ్వు చేస్తావు. ఆ క్లాసెస్ విన్న తర్వాత 100% నువ్వు చేస్తావు. సో ఆ క్లాస్ విన్న తర్వాత అంటే స్పీడ్ మ్యాథ్స్ ఒకవేళ నా దగ్గర వినాలని ఏం లేదు, నువ్వు ఎక్కడైనా విను, కానీ అది మాత్రం డైరెక్ట్గా ఆన్సర్ రావాలి, అది నీ టార్గెట్. ఓకేనా? రైట్. ఆ తర్వాత ఇందులో మనకి డిసైడింగ్ చాప్టర్స్ కొన్ని ఉన్నాయి. ఆర్ఆర్బి మనకి ఎన్టీపీసీలో డిసైడింగ్ చాప్టర్స్ ఏంటంటే మనకి మెయిన్లీ ఈ 3 చాప్టర్స్ మీద మనకి దాదాపుగా 12 to 14 questions ఇస్తున్నారు. సో వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. అవేంటి, number system, BODMAS, decimals, fractions సంబంధించింది, అలాగే డేటా ఇంటర్ప్రిటేషన్, దత్తాంశ విశ్లేషణ అంటారు. సో దీనికి సంబంధించిన గ్రాఫ్స్ సంబంధించింది కావచ్చు, న్యూమెరికల్ డేటా కావచ్చు, వాటికి సంబంధించిన క్వశ్చన్ ఇస్తారు. సో ఈ 3 చాప్టర్స్ నెక్స్ట్ పేజ్లో రాసుకోండి. దీనికి కూడా వెరీ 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 ఇంపార్టెంట్. ఎన్నిసార్లైనా స్టార్లు పెట్టుకోండి, ఖచ్చితంగా మ్యాక్సిమం మార్క్స్ మనకి ఇందులోనే వస్తున్నాయి. ఓకేనా? రైట్. వీటి తర్వాత మిగతావి టాపిక్స్ ఆర్డర్ వైజ్ డివైడ్ చేసుకోండి. ఆర్డర్ వైజ్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు మనకు ఈ టాపిక్స్లో ఏవైతే ఉన్నాయో దీన్ని డివైడ్ చేసుకోండి. అంటే ఫస్ట్ పర్సంటేజ్ రిలేటెడ్ కాన్సెప్ట్స్ తీసుకోండి. పర్సంటేజ్ రిలేటెడ్ కాన్సెప్ట్స్ అంటే ఏంటి? Percentage, simple interest, compound interest, profit and loss, ఇలా అవన్నీ ఒక దగ్గర రాసుకోండి. తర్వాత మనకి average, ratio, proportion, ages, partnership సంబంధించిన ఒక దగ్గర రాసుకోండి. తర్వాత టైమ్ అండ్ వర్క్ మనకి అలాగే టైమ్ అండ్ వర్క్ సంబంధించింది, పైప్స్ అండ్ సిస్టమ్స్ సంబంధించింది, అవి ఒక దగ్గర రాసుకోండి. టైమ్ అండ్ డిస్టెన్స్, తర్వాత మనకి బోట్స్ అండ్ స్ట్రీమ్స్ సంబంధించినవి ఒక దగ్గర రాసుకోండి. ఇలా ఒక ఆర్డర్గా ఒకదానికొకటి కొన్ని రిలేటెడ్ ఉంటాయి టాపిక్స్, అవన్నీ ఒక సిస్టమేటిక్ ఒక ఆర్డర్ రాసుకోండి. ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ కండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకి ఇందులో జనరల్ అవేర్నెస్లో మనకి చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇవి టాపిక్స్ కాదు, మళ్ళీ హిస్టరీలో సబ్ టాపిక్స్ ఉంటాయి, మళ్ళీ పాలిటీలో టాపిక్స్ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఓషన్ అని చెప్పాలి, అలాగని భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇవి చదివేటప్పుడు, హిస్టరీని చదివేటప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2 లెవెల్ చదవకండి. RRB NTPCకి మనకు ఎంతవరకు అవసరం ఒకసారి ప్రీవియస్ పేపర్ చూడండి, ఒకసారి మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఏ సబ్జెక్ట్ అయినా మీకు క్లారిటీ రావాలంటే ఒకసారి ప్రీవియస్ పేపర్ చూస్తే జీకే పాయింట్ ఆఫ్ వ్యూ అంటే జీకే పాయింట్ ఆఫ్ చదవాలి కానీ general studies point of view చదవద్దు. అంటే ఎప్పుడైతే మీరు general studies point of view చదువుతారో మళ్ళీ మీకు డిస్టర్బ్ అవుతారు. ఓకే, అంటే మనకు ఏది అవసరమో అంతవరకే చదవడం బెటర్ ఈ సబ్జెక్ట్స్ మాత్రం. సో ఎక్కువ చదివారంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అంటే ప్రాబ్లం ఏం కాదు, బట్ నీ టైం వేస్ట్ అవుతుంది, చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి. బట్ ఎక్కడ వరకు చదవాలి, ఏ పాయింట్ మనం కవర్ చేస్తే సరిపోతుంది, ఒక క్లారిటీ ఉంటే నీ ప్రిపరేషన్ చాలా ఈజీ అయిపోతుంది. ఓకేనా? రైట్. సో ఇవన్నీ సబ్జెక్ట్స్ చూడండి. ఇవన్నీ సబ్జెక్ట్స్లో మళ్ళీ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే నీ డిసైడింగ్ చాప్టర్స్ ఏంటంటే ఈ general knowledge and CurrentAffairs, అంటే స్టాటిక్ జీకే అంటారు దీన్ని. స్టాటిక్ జీకే CurrentAffairs నుంచే దాదాపు కొన్ని సందర్భాలు అయితే 20 క్వశ్చన్స్ కూడా ఇస్తున్నారు అవుట్ ఆఫ్ మనకి 40. ఓకే, సో 40 ఉంటుంది GeneralAwareness, అందులో 20 క్వశ్చన్స్ ఓన్లీ ఈ రెండు సబ్జెక్ట్స్ నుంచి ఇస్తున్నారు. అంటే static GK and CurrentAffairs. So వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. సో దీని తర్వాత మిగతా సబ్జెక్ట్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓకేనా? So my dear friends, so ఒక సిస్టమేటిక్ ప్లానింగ్తో ప్రిపరేషన్ అనేది ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా 100% నువ్వు జాబ్ సాధిస్తావు. సో నీ మీద నీకు ఫస్ట్ నమ్మకం ఉండాలి. సో పాజిటివ్గా ఉండండి. ఓకేనా? All the best.